నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రవచన వాక్యం మీ కొరకు ఆదికాండము పదకొండో అధ్యాయము ఒకటో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు మనం ధ్యానించుకుందాం. ఇక్కడ చూసినట్లయితే ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేస్తున్నారంటే, మనము రెండో రెండో వచనం నుండి సారీ మూడో వచనం నుండి చూ చదువుకున్నామండి. మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని ఒకనితో ఒకడు మాటలాడుకునిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టిటికలను వారికి ఉండెను. మరియు వారు, మనము భూమి అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరమును గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకొందము రండి అని మాట్లాడుకొనగా, ఏం చేశారంటే ఇజ్రాయెల్ ప్రజలు దేవుడు చెప్పనటువంటి పనిని చేయడానికి వారు పూనుకున్నారు. ఏం చేస్తున్నారట? మట్టిటికలు చేసి మనం ఒక ఏం చేస్తామంటే ఒక పెద్ద గోపురం గోపురం చేద్దాం. ఆ గోపురం ద్వారా మనం ఏం చేద్దామంటే మనమేందో ఈ ప్రపంచానికి చూపిద్దాం అనుకున్నారు. మన శక్తి ఏంటో, మన బలం ఏంటో ఈ ప్రపంచానికి చూపిద్దామని అనుకున్నారు. అదేవిధంగా ఏమనుకున్నట, మనము పేరు సంపాదించుకుందాము. ఏం సంపాదించుకుంటామట? మనము పేరు సంపాదించుకున్నాము. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదర, మన ఆత్మీయ జీవితంలో దేవుడు చెప్పినటువంటి పనిని ఏది కూడా నువ్వు ప్రారంభించినా, దానికి చేయడానికి నువ్వు పూనుకున్నా అది దేవునికి ఇష్టమైనది కాదు. అది దేవునికి ఇష్టమైనది కాదు. దాన్ని అయినా కూడా నువ్వు దాన్ని చేయడానికి నువ్వు ముందుకు వెళ్తావు కదా, దాని ద్వారా నువ్వు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటావు, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటావు, ఎన్నో నష్టము ఎదుర్కొంటావు. అందుకే దేవుడు ఏదైతే ఆజ్ఞాపించలేదో నీకు అది చేయకూడదు. అది చేయకుంటేనే నీకెంతో శ్రేయస్కరం. దాని గురించి నువ్వు ఆలోచించకపోవడమే అది నీకెంతో మంచిది. కానీ ఇప్పుడున్నటువంటి ఆత్మీయ జీవితంలో, ఇప్పుడున్నటువంటి జనరేషన్లో దేవుడు చెప్పేంత వరకు కూడా ఎవరు ఆగట్లేదు. దేవుడు మాట్లాడేంత వరకు కూడా ఎవరు కూడా ఆగట్లేదు. ఒక పని చేస్తుంటే ఏంటంటే ఇంకో పని కూడా చేద్దామని ముందుకెళ్తున్నారే తప్ప, మరి దేవుని చిత్తమా, ఇది దేవుని చిత్తం కాదా, దీని ద్వారా నాకేమైనా అపాయం కలుగుతుందా, దీని ద్వారా నాకేమైనా ప్రాణ నష్టం కలుగుతుందా, దీని ద్వారా నాకేమైనా ప్రమాదం జరుగుతుందా అనేటువంటి ఆలోచన కూడా ఎవరు కూడా ఆలోచించలేకపోతున్నారు. దేవుడు ఒకవేళ వద్దు అంటే అది వద్దు.
అది ఎన్ని సంవత్సరాలకైనా సరే అది వద్దు. అందుకే దేవుడు ఏమంటే, నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. నేను ఇచ్చేటువంటి ఉత్తరము నిన్ను ఆయాస పెట్టవచ్చు, నీ మనసును గాయపెట్టచ్చు, నీ ఆలోచనని తారుమారు చేయొచ్చు. కానీ దేవుని మాటే శ్రేయస్కరం. అది దేవుని మాటే మంచిది. ఇది వద్దు, ఇది చేయకు, ఇది చేయకు, లేకపోతే ఇది తాగకు అన్నప్పుడు అది చేయకుండా ఉండడమే నీకెంతో మంచిది. నీ పరిచర్యకు, నీ జీవితానికి, నీ కుటుంబానికి అదెంతో మంచిది. కానీ ఇప్పుడున్నటువంటి సేవకులలో అది కనపడడం లేదు. దేవుడు ఆ పక్కవాడు మందిరం కడతానంటే నేను కూడా మందిరం కట్టాలనుకుంటున్నాను. పక్కవారు అది చేయాలనుకుంటే నేను కూడా చేయాలనుకుంటున్నాను. పక్కవారు కారు కొనుక్కుంటే నేను కూడా కారు కొనుక్కోవాలనుకుంటున్నాను. పక్కవారు ఫలానా చేశారంటే అది కూడా నేను ఖచ్చితంగా నేను కూడా చేయాలన్నటువంటి పట్టుదలతోనే చేస్తున్నారే తప్ప, మరి దేవుని యొక్క చిత్తం ఏంటి, దేవుని యొక్క ప్రణాళిక ఏంటి, దేవుడు ఏది మాట్లాడుతున్నాడు, దేవుని యొక్క స్వరం ఏంటి, నా పరిచర్య వేరు, నీ పక్కవారి పరిచర్య కూడా వేరు, మరి ఆయనతో నేనెందుకు పోల్చుకోవాలనేది ఏది కూడా మనిషి ఆలోచించలేకపోతున్నాడు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రజలు కూడా, ఇజ్రాయెల్ ప్రజలు ఏమనుకున్నారు, పేరు సంపాదించుకున్నాం రండి, నేనేదో సిటీలో నేనేందో చూపెట్టాలి, సిటీలో నేనేంటంటే నా పేరు చూపెట్టుకోవాలి, నా మందిరం చూపెట్టుకోవాలి, నా పరిచర్యను చూపించుకోవాలి అని ఏం చేస్తున్నంటే వాళ్ళకు తెలియకుండానే అనాలోచనగా వారి ఒక మందిరంలో ఏం చేస్తున్నట, ఒక బాబేలు గోపురాన్ని కడుతున్నారట. వాళ్ళు ఏ గోపురాన్ని కడుతున్నారు? వాళ్ళు ఒక బాబేలు గోపురాన్ని కడుతున్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఒక అడుగు వేయాలంటే దేవుని యొక్క చిత్తము ఎంతైనా అవసరం, దేవుని యొక్క ప్రణాళిక ఎంతైనా అవసరం. దేవుని యొక్క చిత్తంలో నీవు ఉంటే దేవుడు నీ గురించి ప్రతి అవసరత, ప్రతిది ప్రణాళిక వేసి ఉంచున్నాడు. ఆ ప్రణాళికను తెలుసుకొని ముందుకు పోవడం నీ బాధ్యత, అంతే తప్ప నువ్వు అన్ని డిసిషన్స్ నువ్వే తీసుకొని తర్వాత దేవుణ్ణి అడుగుతా అనడం తప్పది. నువ్వు కట్టే అంతా కట్టావు, బాబేలు గోపురం అంతా కట్టావు, తర్వాత ఇది దేవుని చిత్తమా కాదా అని అడగడం తప్పు. అది కట్టక ముందుకే నువ్వు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ఉపవాసం ఉండి దేవుని అడిగినప్పుడు దేవుడు నీకు ఒక మంచి ద్వారం తెరుస్తాడు.
లేకపోతే ఇది కాదు, ఈ స్థలం కాదు నువ్వు కట్టేది, ఈ ప్రాంతం కాదు నువ్వు కట్టేది, ఇది కట్టవలసినటువంటి సమయం వేరే ఉంది అని దేవుడు నీకు బయలుపరుస్తాడు. చూడండి, దావీదు మహారాజు దేవునికి ఒక మందిరం కట్టాలనుకున్నాడు, ఆశపడ్డాడు. దేవా, నేనైతే మంచి నగరంలో ఉంటున్నాను, రాజభవనంలో ఉంటున్నాను, కానీ మందసం అయితే ఎక్కడ ఉంటుంది? చిన్న గుడిసెలో ఉంటుంది ప్రభా, నన్ను ఏం చేయమంటావు, నేను ఒక మందిరం కట్టాలా అంటే దేవుడు అన్నాడు, నీవు మందిరం నా కొరకు కట్ట అవసరం లేదు, నువ్వు నాకు మందిరం కట్టద్దు అంటే, ప్రభా మరి నేను మందిరం కట్టకపోతే ఏం చేయాలి ప్రభా అంటే, the next option కూడా దేవుడే చెప్పాడు, నువ్వు కట్టద్దు కానీ నీ కుమారుడైనటువంటి సొలొమోను కడతాడు. హల్లెలూయా, ఎంత గొప్ప దేవుడు. చూడండి, ఒక సమస్య ఉంటే ఆ సమస్యకు పరిష్కారము దేవుని దగ్గర ఉంటుంది. ఆ సమస్యనే పట్టుకొని మనం ఉండదు. ప్రభా దాని పరిష్కారం ఏంటి అని మనం అడిగినప్పుడు దేవుడు చక్కని పరిష్కారం ఇచ్చేటువంటి దేవుడు మన దేవుడు. ప్రభా, ఈ బాబేలు గోపురం కడుతున్నా, మరి దీనివల్ల నాకు ప్రమాదమా, నా పరిచర్యకు ప్రమాదమా, నా కుటుంబానికి ప్రమాదమా అని నువ్వు ఎప్పుడైతే ఆలోచిస్తావో, దేవుని సన్నిధిలో మొరపెడతావో, దేవుడు అంటాడు, ఆగు, అది ఆగు, నీ నీతోని కాదు, లేకపోతే నా ప్రణాళికలలో లే అన్నప్పుడు అది శుభ్రంగా దాన్ని వదిలేయడమే మంచిది, దాన్ని వదిలివేయడమే మంచిది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పేరు కోసం పోకు, ఆస్తి కోసం పోకు, అంతస్తు కోసం పోకు, నేనేందో సిటీలో చూపించుకోవాలనుకున్న ఆలోచన కోసం పోకు. దానివల్ల నీకు నష్టమే కలుగుతుంది, దానివల్ల నీకు సమస్యలే కలుగుతుంది, దానివల్ల నీకు ప్రాణ నష్టమే కలుగుతుంది తప్ప నువ్వు సంపాదించుకునేది ఏది లేదు. అందుకే నువ్వు తీసుకునేటువంటి ప్రతి స్టెప్లో దేవుని యొక్క చిత్తం ఉండాలి, దేవుని యొక్క ప్రణాళిక ఉండాలి. అందుకే బాబేలు గోపురం కట్టకు, బాబేలు గోపురము కట్టకు, పేరు కోసం కట్టకు, ఆస్తి కోసం కట్టకు, నువ్వేదో చూపించుకోవాలని కట్టకు. దేవుని ప్రణాళికను బట్టే నువ్వు కట్టు. అప్పుడు అది నీకు ఆశీర్వాదము, నీ కుటుంబానికి దీవెన, నీ పరిచర్యకు దీవెన, నువ్వు చేసే ప్రతి పనిలో అది దీవెన. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకున్నాం. స్తోత్రం నాయనా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితే బిడ్డలు ప్రభా తన సొంత ఆలోచనలతో పోయి బాబేలు గోపురం కడుతున్నారో, పేరు సంపాదించుకున్నాం, ఆస్తి సంపాదించుకున్నామని గర్వంతో ఉంటున్నారో ప్రభా, వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీవించండి ప్రభా, ఆశీర్వదించండి, వారి కన్నీళ్ళను తుడిచివేయండి, వారి దుఃఖ దినములు సమాప్తం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ వీడియో నా తండ్రి ఎంతమంది అయితే చూడవలసిందో చూడవలసి ఉందో ప్రభా, వారందరూ కూడా చూసి నాయన యేసయ్య నీ సత్యాన్ని తెలుసుకొని వారు మారు మనసు పొందుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా, వారు ఒకవేళ నా తండ్రి నీ చిత్తం లేకుండా బాబేలు గోపురం కట్టి ఉంటే దయచేసి క్షమించండి ప్రభా, మన్నించండి, నీ రక్తంలో కడిగి శుద్ధీకరించండి. నీ చిత్తము నీ ప్రణాళిక తెలుసుకున్నటకు నాయన యేసయ్య వారికి నీ జ్ఞానము నా తన సున్నితమైనటువంటి నాయన యేసయ్య మనస్తత్వాన్ని వారికి అనుగ్రహించి మీరు మహిమ పొందుకోమని యేసు నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. దేవునికి మహిమ కలుగునాక. ఈ చిన్న మినిస్ట్రీని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా వీలైతే సపోర్ట్ చేయమని కూడా మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను. గాడ్ బ్లెస్ అండి. దేవుడు మిమ్మల్ని బాగుగా దీవించుగాక. ఆమేన్.